కాయాయ నమః, మహాకాయాయ నమః, తత్వజ్ఞానప్రదాయినే నమః, సీతాశోక నివారణాయ నమః, రామకార్య దురంధరాయ నమః, అర్జున ప్రియ సంభవాయ నమః, హరిమర్కట మర్కటాయ నమః, వానరశ్రేష్ఠాయ నమః, కుమార బ్రహ్మచారిణే నమః, సత్రే నమః, లంకాదహనకారిణే నమః, పంచముఖాయ నమః, నౌయాంత్ర ప్రణితాయ నమః, భవిష్యత్ చక్రాననాయ నమః, సుగ్రమిత్రే నమః, సుగ్రమంత్రే నమః, రామకార్య పండితాయ నమః, పరయంత్ర విచేత్రే నమః, పరమంత్ర విచేత్రే నమః. శ్రీ సువర్చలాభయ అభయాంజనేయ స్వామి దేవతాయై నమో నమః. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షాంతారం వందే లంకాభయంకరం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హిరణ్యపాత్రములో పూర్ణం దదాతి కానికే ఏకదః బ్రాహ్మణ ఉపహారతి ఏకమేవ యజమానస్య భో దదాతి ఆయుష్యేషు దదాతి. శ్రీ సీతారామ పెరుమాళ్ శ్రీ సువర్చలాభేద అభయాంజనేయ మంగళ నీరాజన దీపం దర్శయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. నేత్రాన్ని ధారయామి. నమస్కరోమి. అభయాంజనేయ స్వామి పాదోదకం పావనం శుభం.
శ్రీ గురుభ్యో నమః. సువర్చల సహిత అభయాంజనేయ స్వామి దేవాలయము. మనకు చాలామందికి ఏంటి అని అంటే సువర్చలామాత హనుమంతుల వారికి వివాహం అయిందా అనేసి చాలామందికి సంశయాలు ఉన్నాయి. హనుమంతుల వారు గృహస్థులు అవుతారండి, వారికి వివాహం అవుతుంది. సువర్చలామాత ఎవరో కాదు, సాక్షాత్తు సూర్యభగవానుడు, సూర్యనారాయణమూర్తి సూర్యభగవానుడి యొక్క పుత్రిక. ఒకానొక సందర్భంలో ఏంటి అని అంటే హనుమంతుడు మనము నవవ్యాకరణ పండితులు అని చెప్తారు. అయితే హనుమంతులు వారు నవవ్యాకరణ పండితులు కావడానికి ఏంటి అనంటే కొన్ని నవవ్యాకరణాలు అధ్యయనం చేయడానికి, కొన్ని కొన్ని విద్యలు అధ్యయనం చేయడానికి గృహస్థు అయి ఉండాలి అనేసి సూర్యభగవానుడు అనడం జరుగుతుంది. దాంతో ఎవరో ఎందుకు అనేసి తన కిరణాలతోటి తన కిరణాల నుంచి ఒక కిరణం నుంచి అమ్మవారిని సృష్టిస్తారు సూర్యభగవానుడు. నా యొక్క పుత్రికను ఎవరూ కూడా స్వీకరించలేరు, నీవు స్వీకరించవలసినది హనుమ అని చెప్పేసి ఆంజనేయుల వారికి ఇచ్చి వివాహం చేయడం అనేది జరుగుతుంది. సువర్చలామాత కూడా నేను బ్రహ్మచారిని వివాహం ఆడతాను అనేసి కోరడం అనేది జరుగుతుంది. దాంతో అమ్మవారి యొక్క దీంతో ఆమె యొక్క ఆ యొక్క అంగీకారము స్వామి హనుమ కూడా అలాగే అనేసి గురువుగారి యొక్క గురుదక్షిణ ఆ విధంగా కూడా అతను అడగడం జరుగుతుంది. సూర్యభగవానుడు కూడా గురుదక్షిణగా నా యొక్క పుత్రికను స్వీకరించు అనేసి హనుమంతుల వారిని కోరడం అనేది జరుగుతుంది. దాంతో వారు ఒప్పుకొని ఆ వివాహం అనేది జరుగుతుంది, వారిద్దరికి వివాహం అనేది జరుగుతుందండి. ఇది మెయిన్గా ఏంటి అని అంటే సువర్చలమాత రావడానికి అది కారణము, హనుమంతుల వారిని వివాహం చేసుకోవడానికి ఈ యొక్క సందర్భాలు కారణమవుతాయి. మనకేంటి అని అంటే స్వామివారికి ఒంటె వాహనము అని చెప్తారు. ఒంటె ఎవరో కాదండి, సాక్షాత్తు నందీశ్వరుడే ఒంటె రూపంలో వస్తారు. ఒకానొక సందర్భంలో కైలాసంలో సభ తీర్చి ఉన్న ఆ యొక్క సమయంలో ఏమవుతుందంటే పరమశివుణ్ణి నందీశ్వరుడు అమ్మవారు కూడా కోరుతారు, మీరు వెళ్ళిపోతున్నారు కదా భూలోకానికి, త్రేతాయుగంలో శ్రీరాముడి యొక్క బంటుగా హనుమాన్గా వెళ్తున్నారు కదా, మరి మీకు సహాయార్థి అయి మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని నందీశ్వరుడు కోరితే తప్పకుండా మీరు వద్దురు కానీ నంది నువ్వు తప్పకుండా వస్తావు నాయన అని ఆశీర్వదించడం జరుగుతుంది. అమ్మవారిని వివాహం చేసుకున్న సందర్భంలో ఆ ఎడారులలో నందీశ్వరుడు రూపంలో వచ్చిన ఒంటెను కూడా స్వామివారు అనుగ్రహించి ఒంటెతోని అమ్మవారితో సహితంగా ఒంటె మీద రావడం అనేది జరుగుతుంది. యాత్రలు, తీర్థయాత్ర క్షేత్రాలు చాలా సందర్శించారని కూడా మనకు హనుమద్వైభవము పురాణాలలో చెప్తారండి. ఇది చాలా మెయిన్గా తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఇప్పుడు మనకు స్వామివారికి వాలమని చెప్తారు. ఆ వాలము అమ్మవారే స్వయంగా పార్వతీమాతనే వాలంగా వచ్చింది అనేసి కూడా పురాణాలలో చాలా నిశ్చితంగా వివరించడం అనేది జరిగింది. అందుకని సుందరాకాండ కానీ లేకపోతే రామాయణంలో మనము యుద్ధం మధ్యలో హనుమాన్ ఒక్కొక్కసారి ఆ యొక్క వాలాన్ని విశేషంగా ఆదరించడం అనేది జరుగుతుంది స్వామివారు. ఇది ఈ యొక్క ఇది అనేది ఏంటంటే చాలా విశేషంగా హనుమద్వైభవంలో ఇవన్నీ కూడా విషయాలు అనేవి పొందుపరిచారండి.